Nellore VPR కళ్యాణ మండపంలో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోను శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు మహిళల కోసం వేలాది రకాల వస్త్రాలను అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. ఈ నెల 25 వరకు ఈ ప్రదర్శన అందుబాటులో ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఇండియన్ సిల్క్స్ గ్యాలరీ ఎక్స్పోను సందర్శించి ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమ నిర్వాహకులు శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ, ఈ ప్రదర్శనలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల ప్రముఖ చేనేత తయారీదారులు పాల్గొని వారి ఉత్పత్తులను ప్రదర్శించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ బొటిక్ బెనారస్, పోచంపల్లి, కాంచీపురం, ఉప్పాడ, వెంకటగిరి, చందేరి, మైసూర్ సిల్క్ తదితర పేరెన్నికగలిగిన చీరలు, డ్రెస్ మెటీరియల్స్, జైపూర్, రాజస్థాన్ బెడ్షీట్లతో పాటు హస్తకళ నైపుణ్యంతో కూడిన గ్రామ్ గోల్డ్ ఆభరణాలు లభిస్తాయని తెలిపారు. రాబోయే పండుగలను దృష్టిలో ఉంచుకొని ఈ ఎగ్జిబిషన్లో పలు డిస్కౌంట్లు ఇస్తున్నామన్నారు. జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను సెంట్రల్ సిల్క్ బోర్డ్ డిప్యూటీ డైరెక్టర్ retired అయ్యి సిల్క్ మార్క్ ప్రమోషన్ చాలా నాకు చాలా పేరు వచ్చింది. నేను రిటైర్ అయిన తర్వాత ఇండియన్ సిల్క్ గ్యాలరీ పేరుతోనే ఒక హ్యాండ్లూమ్ వీవర్స్ అందరికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఉద్దేశంతోనే హైదరాబాద్ లో ఒక ఎగ్జిబిషన్ చేసి, తమిళిసై గారు అప్పుడు గవర్నర్ గారు వచ్చి మాకు ప్రోత్సహించి ఆ ఎక్స్పో బాగా సక్సెస్ అయిందండి. అందుకే ఇది ఇప్పుడు అన్ని ప్లేసెస్ లోనే పెడుతున్నాను కంటిన్యూస్ గా. మొన్న విజయవాడలో పెట్టాను. దాని తర్వాత మన నెల్లూరులో ఫస్ట్ టైం వస్తున్నామండి ఇక్కడ దసరాకి, క్రిస్మస్ కి, వెడ్డింగ్ సీజన్స్ కి. ఎందుకంటే this is అంటే ఈ ఎక్స్పో ఒక పరిచయం చేయాలని, నెల్లూరు వాసులకి ఒక పరిచయం చేయాలని, మంచి ఎక్స్పో ఇవ్వాలనే ఉద్దేశంతోనే రెండు మూడు కాదు 6 రోజులు పెట్టానండి ఇక్కడ. 20 నుంచి 25 వరకు క్రిస్మస్ రోజు ముగుస్తుంది. అందరూ వచ్చి నెల్లూరు వాసులకు విజ్ఞప్తి ఏంటంటే, అందరూ వచ్చి మా వీవర్స్ ని ఎంకరేజ్ చేయమని, ప్రైసెస్ కంపేర్ చేయమని, కంపేర్ టు షోరూమ్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ ప్రైస్ వెరీ రీజనబుల్. 14 స్టేట్స్ నుంచి వచ్చారు. అరౌండ్ 50 స్టాల్ ఉందండి. మీకు ఏ వెరైటీ కంటే ఆ వెరైటీ దొరుకుతుంది. వీవర్స్ ప్రైస్ కాస్ట్ అండి. 20% డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు పొంగల్ కోసం. సో అందరూ వచ్చి మా ఎక్స్పోని, ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోని వచ్చి చూసి వీవర్స్ ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, venue time చెప్పండి.
ఓకే, ఇది టైమింగ్ 20 తారీఖు నుంచి 25 వరకు అండి. మార్నింగ్ 10:30 నుంచి 9 వరకు ఉంటుందండి. ఇది పీవీఆర్ కన్వెన్షన్, అన్నమయ్య సర్కిల్లోనే, నెల్లూరులోనే. ఫస్ట్ టైం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మంచిగా మేడం గారు బిజీ షెడ్యూల్లో వచ్చారు. ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు అప్రిషియేట్ చేశారని బాగా. సో అందరూ వచ్చి ఆదరించి మా వీవర్స్ ని ప్రోత్సహించమని కోరుకుంటున్నాను. ఈ అన్ని స్టేట్స్ ఉన్నాయండి. ఛత్తీస్గఢ్ నుంచి, బెనారస్ నుంచి, కోట, మధ్యప్రదేశ్, కలకత్తా, వెస్ట్ బెంగాల్, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అన్ని స్టేట్లు, 14 స్టేట్స్ ఉన్నాయండి. లోకల్ ఎంటర్ప్రెనర్స్ కూడా బుటిక్స్ లాస్ట్ వచ్చారు. జ్యువెలరీ ఉన్నది ఇక్కడ. సో అన్ని varieties, life style items, bed sheets అన్ని ఉన్నాయండి. మోర్ దెన్ బెనారస్ ఎక్కువ ఉన్నది, ఇంకా ట్రెండింగ్ ఉంది కాబట్టి అన్ని వెరైటీస్. కంచి అండి, మన మదనపల్లి నుంచి వచ్చారు. దాంతో అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. సో మీకు వెడ్డింగ్ కోసం చాలా మంచి ప్లేస్ అండి ఇక్కడ కొనడానికి కోసం. ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ దొరుకుతాయి కాబట్టి. ఇది ఇంకొక 25 వరకు ఉంటుందండి. 6 డేస్ ఉంటుంది, 25 లాస్ట్ అండి. దాని తర్వాత మేము గుంటూరు వెళ్తున్నాం తర్వాత. So thank you very much. మీరు అందరూ వచ్చి మా వ్యూవర్స్ ప్రోత్సహించి కోరుకుంటాం. PVR convention, Annamayya circle. Thank you very much.
ఈరోజు మన నెల్లూరులో ఇండియన్ సిల్క్ గ్యాలరీ వినయ్ కుమార్ గారు ఇక్కడ పీవీఆర్ కన్వెన్షన్ సెంటర్లో మన క్రిస్మస్ కి, సంక్రాంతికి, న్యూ ఇయర్ కి సంబంధించి నెల్లూరు నగర వాసులకు అందరికీ, మహిళలకు అందరికీ ముఖ్యంగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. 14 స్టేట్స్ నుంచి ఇక్కడికి అందరూ వీవర్స్ వచ్చున్నారు. వాళ్ళందరూ రకరకాల, మోస్ట్గా బనారస్ నుంచి, అలాగే మంగళగిరి నుంచి, క్యాల్కటా నుంచి, కంచి నుంచి రకరకాల సారీస్ ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో నెల్లూరు మహిళా లోకం అంతా వచ్చి ఈ ఎగ్జిబిషన్ అందరూ అంతా ఒకసారి చూసి, మీరందరూ కూడా దీన్ని సందర్శించి మీ పండగలకి కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. సో అందరికీ మరోసారి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆల్ the best అండి. కంగ్రాచులేషన్స్. మా నెల్లూరులో ఇలాంటివి ఇంకా ఇంకా జరగాలని, ఇది వరకు హైదరాబాద్ లో అక్కడ మాత్రమే జరుగుతూ ఉండే ఇటువంటి ఎగ్జిబిషన్స్ మన నెల్లూరుకి ఇలా వచ్చి, అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం ఇక్కడంతా తీసుకొని వచ్చి పెట్టడం అనేది చాలా విశేషం. ఇలాంటివి ఇంకా ఇంకా కూడా ముందు ముందు నెల్లూరు వాసులకి అందుబాటులోకి తేవాలని ఇలాంటి ఎగ్జిబిటర్స్ అందరినీ, ఎంటర్ప్రినర్స్ అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.